Allu versus mega అంటూ కొద్ది రోజులుగా వివాదం జరుగుతుంది. ఈ క్రమంలో నాగబాబు ట్వీట్ సంచలనంగా మారింది. ఈ ట్వీట్తో పరోక్షంగా అల్లు అర్జున్ టార్గెట్ చేస్తూ పోస్ట్ పెట్టారా అని అనుకుంటున్నారు. ఇంతకీ ఆయన ఏం పెట్టారంటే, మెగా బ్రదర్ నాగబాబు గురించి తెలియని వారుండరు. ఒకప్పుడు సినిమాలతో బిజీగా ఉన్నాడు. ప్రత్యేక పాత్రల్లో కనిపిస్తూ మెగా ఫ్యాన్స్ ను అలరిస్తుండేవాడు. ఈ మధ్య సినిమాలకు ఆయన దూరంగా ఉంటున్నాడు. ఈ మధ్య ఆయన సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటూ తనకు నచ్చని వారి గురించి నెట్టింట టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టేవాడు. అవి ఎంతగా అవుతాయో చెప్పనక్కర్లేదు. తాజాగా మరోసారి ట్వీట్ వార్ మొదలు పెట్టాడు. ప్రస్తుతం ఆ ట్వీట్ వైరల్ గా మారింది. మరోవైపు గత కొద్ది రోజులుగా మెగా వర్సెస్ అల్లు అంటూ పెద్ద ఎత్తున రచ్చ రేగింది. ముఖ్యంగా అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని సపోర్ట్ చేసుకొని మెగా అభిమానుల సహాయంతో టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగారు. ప్రస్తుతం మూలాలను మర్చిపోయి తనను ఎవరు ఈ స్థాయికి తీసుకొని రాలేదని, తన నటనే తనను ఈ స్థాయిలో నిలబెట్టిందనే విధంగా ప్రవర్తిస్తున్నారు. మెగా ఫ్యామిలీ ఏం చేసిందన్నట్లు మాట్లాడారు. అవి ఏ రేంజ్ లో వైరల్ అయ్యాయో చూసాం. ఏపీ సార్వత్రిక ఎన్నికల నుంచి మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ మధ్య గొడవలు మొదలయ్యాయని తెలిసిందే. అప్పటి నుంచి ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఇప్పుడు నాగబాబు పెట్టిన ట్వీట్ మరోసారి నెట్టింట వైరల్ గా మారింది. ఇకపోతే పుష్ప టూ మరో రెండు రోజుల్లో రిలీజ్ కాబోతుంది. ఈ క్రమంలో నాగబాబు ఓ ట్వీట్ చేశారు. అది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్తున్నావని నువ్వే గుర్తిస్తే మంచిది. వెంటనే నీ దారి మార్చుకో. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ నీకే కష్టం. ఇది గుర్తుపెట్టుకో. ఆ తర్వాత నువ్వు ఎక్కడున్నావో అది మర్చిపోవద్దు. లేకపోతే మళ్ళీ మీరు మీ మూలాలను కలుసుకోవడం కష్టమవుతుంది అంటూ స్వామి వివేకానంద కొటేషన్ పెట్టారు. అయితే ఇది పరోక్షంగా అల్లు అర్జున్ టార్గెట్ చేస్తూ కామెంట్లు చేస్తారు. నాగబాబు ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి దీనిపై అల్లు అర్జున్ రియాక్ట్ అవుతారో లేదో చూడాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.